హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. అన్నదాతలను అరిగోస పెడుతున్న అకాల భారీ వర్షాలు, ఆరుగాలం చెమటోడ్చి పండించిన పంట కళ్ల ముందే తడిసి ముద్దై కొట్టుకుపోతుంటే బోరున విలపిస్తున్న ఆ దీనస్థితి కన్నెత్తి చూడని కనికరమే లేని పాలక ప్రతిపక్షాలు. పార్టీలు మారినా ఆ పాటలు తప్పవాయే, నేతలు మారినా నీ తలరాత మారదాయే, సచ్చుడే సంపదాయే, సారమే లేదాయే. నీవు విసిగి వేసారి క్రాప్ హాలిడే కఠిన నిర్ణయాలకి వస్తే అన్నమో రైతన్న అంటూ అఘోరించాల్సిందే, మారాలి నీ రాత, తీరాలి నీ బాధ అన్నట్టు మనం చూసుకోవచ్చు. మేధాజీ గారు మంచి మెసేజ్ ని ఈ రోజు అన్నదాతల గురించి అందించడం జరిగిందంటే అన్నదాతల కష్టాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు ఒకసారి క్రాప్ హాలిడే అని పెడితే ఈనాడు ఏదైతే అన్నం తినేటటువంటి వారికి ఇబ్బంది రైతన్న కలిగించదు. కానీ ఒకవేళ ఆ పరిస్థితి రైతన్న తీసుకొస్తే మాత్రం రైతన్న కాళ్ళు మొక్కి ధాన్యాన్ని కొనుక్కునేటటువంటి పరిస్థితి ఏర్పాటవుతుంది. ఎందుకంటే రైతన్న ఆడదాకా తీసుకురాడు. ఈనాడు ఏ కష్టం వచ్చినా భరించుకుంటాడు, ఏ జ్వరం వచ్చినా రోగం వచ్చినా నొప్పి వచ్చినా బాయికాడికి పోతాడు, పంట చేను ఎట్లుందని చూసుకుంటాడు, నీళ్లు పెడతాడు, ఏడ ఏం జరుగుతుందని చెప్పేసి గ్రహిస్తూ ఉంటాడు ఈనాడు రైతన్న. అదే వారు క్రాప్ హాలిడే అని పెట్టుకొని ఈనాడు వ్యవసాయాన్ని పండించకుండా ఉంటే ఈనాడు ఉన్నటువంటి అధికారులకి అర్థమవుతుంది, ఉన్నటువంటి నాయకులకి అర్థమవుతుంది, ప్రభుత్వానికి అర్థమవుతుంది ఏ విధంగా వారికి దెబ్బ పడుతుందో. కాబట్టి ఈనాడు రైతన్నల గురించి ప్రభుత్వాలు ఆలోచించాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు తలరాతలు మారుతాయి ఈ రైతన్నలు, వాళ్ళ జీవితాల్లో మార్పు ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి రైతన్నలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, ప్రతి రాజకీయ నాయకుడు ఆలోచించాల్సినటువంటి విశేషం రైతన్నల కష్టాల గురించి. వికసిత్ భారత్ ఆ ప్రణాళిక అభినందనీయం. అదే స్ఫూర్తితో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ రూపకల్పన రేవంత్. 4 కీలక అంశాలను సమావేశంలో ప్రస్తావించిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధిలో మహిళలకు కీలక పాత్ర ఉండేలా విధానాలు, డ్రగ్స్ ఫ్రీ స్టేట్ గా తెలంగాణను తీర్చిదిద్దుతాం, వరి ఉత్పత్తిలో దేశానికి తెలంగాణ ఆదర్శం, నేషన్ ఫస్ట్ పీపుల్ ఫస్ట్ అన్న ప్రాధాన్యతతో ముందుకు నీతి ఆయోగ్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం అన్నట్టు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. కానీ మనకి దీనికి దీనికి చూస్తే పొంతన లేకుండా ఉంటుంది అనమాట ముచ్చట. ఎందుకంటే ఈనాడు రైతన్నల కష్టాలు కూడా ఒకసారి చూపిస్తే బాగుంటుంది రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే గోనె సంచులు లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, లారీలు లేక ఇబ్బంది పడుతున్నారు, హమాలీలు లేక ఇబ్బంది పడుతున్నారు, దప్పడము సుత్తిందారం లేక ఇబ్బంది పడుతున్నారు, కుట్టేటోళ్ళు లేక. ఈనాడు వరి ధాన్యం కొనాలంటే వాళ్ళు పెట్టుకొని రోజుల తరబడి ఎదురు చూస్తున్నారు రైతన్నలు. తడుసుడు వానొస్తే తడుసుడు, అరబెట్టుడు తడుసుడు అరబెట్టుడు, ఇదే కథ. వరి ఉత్పత్తిలో దేశానికి తెలంగాణ ఆదర్శం, కానీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కూడా దేశానికి ఆదర్శం మన తెలంగాణ రాష్ట్రం చూపి ఇబ్బందులు ఏ రైతన్న పడలేదని చెప్పేసి.
అందరినీ ఒకేలా చూడాలి. సామాజిక మాధ్యమాల్లో రెచ్చిపోతే బెయిల్ కూడా రాదనే భయం ఉండాలి. ఆ సజ్జల భార్గవరెడ్డి కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర వ్యాఖ్యల ధోరణి పెరిగిపోతుందనడంపై సుప్రీంకోర్టు ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి కేసుల్లో త్వరగా బెయిల్ రాదనే భయం ఉండాలి, లేదంటే వారు ఎవరిని వదిలిపెట్టరని, ఎవరికి రక్షణ ఉండదని చెప్పేసి నాడు సుప్రీంకోర్టు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం కానీ, అదైతే ఇల్లీగల్ వల్గర్ వర్డ్స్ మాట్లాడడం కానీ, సో ప్రతి ఒక్కరికి ఈనాడు అవగాహన ఉండాలి. వారిపైన ఏ విధంగా సెక్షన్స్ ఉంటాయో వారికి తెలిసి రావాలన్నట్టు మనకి కోర్టు న్యాయస్థానం చెప్పడం జరుగుతోంది. మాజీ మంత్రులకు మరోసారి కమిషన్ నోటీసులు. ఇప్పటికే నోటీసులు ఇచ్చిన కాళేశ్వరం కమిషన్ తేదీల సవరింపుతో మరోసారి నోటీసులు జారీ. జూన్ 6న ఈటెల, 9న హరీష్ హాజరు కావాలన్న కమిషన్ అన్నట్టు. ఈ కమిషన్ కి అటెండ్ అయితే ఇక ఏం జరుగుతుందో అంత తెలుసున్న ముచ్చట. వాళ్ళు ఏమంటారు, ఇంజనీర్ల మీద వేస్తారు, ఇంజనీర్లు వీళ్ళని అంటారు. ఇట్లనే ఉంటుంది కథ. తెలంగాణలో నాణ్యమైన నిరంతరాయ విద్యుత్ సరఫరా, ఆ పెరుగుతున్న డిమాండ్ కు తగ్గట్టు విద్యుత్ వనరుల సమన్వయం, పెట్టుబడులకు సేవలు అందించడంలో నిరంతరత ఉండేలా చర్యలు చేపట్టడంపై దృష్టి. కేంద్ర విద్యుత్ మంత్రులు, దక్షిణాది రాష్ట్రాల విద్యుత్ మంత్రుల సదస్సులో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నట్టు ఇక మనం చూసుకోవచ్చు ముచ్చట. కేసీఆర్ కు అధికార దయ్యం పట్టింది. బీఆర్ఎస్ మూడు ముక్కల్లో కవిత అనే ముక్క విడిపోవడం ఖాయం. ఇంట్లో కుంపటి తట్టుకోలేక కేటీఆర్ సతమతం అవుతుండు. అవినీతి బయటకు రాకుండా మోడీ, అమిత్ షా కాళ్ళు పట్టుకుంది ఎవరు? ఆ కవిత కేటీఆర్ మధ్య పోటీ తీవ్ర కావడంతో అదను కోసం హరీష్ ఎదురు చూపులు. 10 ఏళ్ల అవినీతిలో ఆ పంపకాల్లో వచ్చిన తేడాతోనే కవిత జెండా ఎగరవేసింది. మీడియా సమావేశంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలు అన్నట్టు, కవిత ఉన్నటువంటి మూడు ముక్కల ఆటలో ముక్క బయటికి పోయింది, ఇక కవిత సపరేట్ అయింది అన్నట్టు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తున్నారు. జెండా లేవట్టిందని చెప్పేసి. సో ఉన్నటువంటి ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు వచ్చినా రాజకీయ పరంగా మొత్తంగా అయితే కవిత అయితే పక్కకు జరిగింది అన్నట్టు మన మహేష్ కుమార్ గౌడ్ అన్న చెప్తున్నాడు అనమాట ముచ్చట. అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో జూన్ 2 నుంచి స్లాట్ బుకింగ్లు. ఇప్పటికే 47 చోట్ల విజయవంతంగా అమలు. 9 ఎస్ఆర్ఓల్లో అదనపు సిబ్బంది. నిషేధిత భూముల వివరాలకు ప్రత్యేక పోర్టల్. వీలైనంత త్వరలో గ్రామ పరిపాలనాధికారుల సేవలు. నేడు రాత పరీక్షకు పకడ్బందీ ఏర్పాట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నట్టు చూసుకోవచ్చు. అన్ని సబ్ రిజిస్ట్రార్ల కార్యాలయంలో స్లాట్ బుకింగ్లు స్టార్ట్ అవుతాయంటే రిజిస్ట్రేషన్లు దానికి సంబంధించి. సో అది రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే వినియోగించుకుంటే బాగుంటుంది. కాళేశ్వరం పుష్కరాలకు పోటెత్తిన భక్తులు. మద్దుపల్లి కాళేశ్వరం మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్. కాళేశ్వరానికి సమీపంలో 8 కిలోమీటర్ల మేర స్తంభించిన వాహనాలు, తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న భక్తులు. ఈ భారీగా భక్తులు రావడంతోనే ఈనాడు ఎండల తీవ్రతతో కూడా తగ్గింది కాబట్టి, హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి భక్తులు భారీగా తరలి వస్తున్నారు. ఇక స్కూల్ స్టార్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్లు కూడా ఉంటాయి కాబట్టి ఈనాడు ప్రజలు భారీగా తరలి రావడం జరుగుతుంది. సో ఇబ్బంది పడేటటువంటి ప్రయాణికులు ఎవరైనా వృద్ధులు ఉంటే కొంచెం సేఫ్ సైడ్ గా ఉంటే బాగుంటుంది.
నిధులు ఇవ్వండి, ప్రధాని మోడీతో భేటీ అయిన ముఖ్యమంత్రి రేవంత్. మెట్రో ఫేజ్ 2 కేబినెట్ ఆమోదం తెలపండి. ఆ RRR నిర్మాణంకు ఒకేసారి భూసేకరణ చేపట్టాలి. రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా 370 కిలోమీటర్ల పరిధిలో రైల్వే లైన్ మంజూరు చేయాలి. పెండింగ్ ప్రాజెక్టులను ప్రధానికి వివరించిన సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే మెట్రో ఫేజ్ 2కి ఆ కేబినెట్ ఆమోదం తెలపండి అన్నట్టు, అదేవిధంగా రీజనల్ రింగ్ రోడ్ కి సమాంతరంగా 370 కిలోమీటర్లు దాని చుట్టూ అనమాట, RRR చుట్టూ రైల్వే లైన్ ఏర్పాటు చేయడానికి నిధులు సహకరించండి అన్నట్టు రేవంత్ రెడ్డి అడిగారు అనమాట. తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ దయ్యం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, కేటీఆర్ డిమాండ్. అంతర్గత విషయాలు అంతర్గతంగా మాట్లాడితే బాగుంటది. ఆ కోర్టులు ఎవరైనా ఉంటే వాళ్ళే భయపడతారు. అధిష్టానంకు డబ్బులు ఇచ్చి పదవి కాపాడుకుంటున్న సీఎం రేవంత్ కు అఫీషియల్ బాస్ రాహుల్ అయితే ఆ అనఫీషియల్ బాస్ లో మోడీ, అమిత్ షా. మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెస్ దయ్యం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు అనమాట. మీరందరూ దేవుళ్ళు అనుకుంటున్నారు. నన్ను ఓ వైశ్యలా చూశారు, అందుకే కాంపిటీషన్ నుండి వైదొలిగా మిస్ ఇంగ్లాండ్ ఆరోపణ. తల్లి ఆరోగ్యం బాగోలేదని పోటీ నుండి విరమించుకున్న మిల్లామాగి. ఆ మిస్ ఇంగ్లాండ్ ఆరోపణలను ఖండించిన CEO chairman Julia బెర్లే అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. మరి ఇబ్బందులు ఏం జరిగిందో ఏమైందో కానీ ఆమె మిస్ వరల్డ్ పోటీలోంచి తప్పుకుందనమాట. స్కిల్స్ లేమితో బయటి వారికి ఉద్యోగాలు, యువత మహిళలు శిక్షణ పొంది అవకాశాలను అందిపుచ్చుకోవాలి. ఆ శిక్షణ అందించడంపై దృష్టి సారించాలి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో పలు బస్తీల్లో కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులు పరిశీలన అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు స్కిల్స్ లేమితో బయటి వారికి ఉద్యోగాలు. సో ఉన్నటువంటి రాష్ట్రాలలో కాకుండా బయట వాళ్ళకు ఉద్యోగాలు వచ్చి కొట్టుకుపోతున్నారు వేరే రాష్ట్రాల వాళ్ళు. సో ఖచ్చితంగా స్కిల్స్ తోని ముందుకు వాళ్ళు ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ అందించాలన్నట్టు మనకి ఈడ కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు అనమాట. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో బస్తీ కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులు పరిశీలన అన్నట్టు ఈడ ముచ్చట. ఇది ప్రజల ఈరోజు మనం ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.